ఈరోజు Telangana రాజకీయాలను కుదిపేస్తున్న అతిపెద్ద అంశం మాజీ మంత్రి కేటీఆర్ని టార్గెట్ చేస్తూ రేవంత్ ప్రభుత్వం ఫార్ములా ఈ రేస్ కేసు అనే ఉచ్చును బిగుస్తోంది. యాక్చువల్గా ఈరోజు ఈ షోను మీ ముందుకు తీసుకురావడానికి కారణం ఏంటంటే, ఈ కేసును భూతద్దంలో పెట్టి ప్రజలకు చూపిస్తున్నారు. అంటే భూతద్దంలో ఇంత చిన్న వస్తువు పెట్టినా అని చాలా పెద్దగా కనిపిస్తుంది, అది ప్రజలకు చూపిస్తున్నారు, అదే ప్రజలకి తెలియాలి. అంటే కొంతమంది ప్రజలు ఏమనుకుంటారంటే నిజంగానే వీళ్ళు తప్పు చేశారు, కాంగ్రెస్ గవర్నమెంట్ వీళ్ళని టార్గెట్ చేస్తుంది అని చెప్పేసి. దీంట్లో ఏంటంటే తప్పు ఎవరు చేశారు, ఎవరు తప్పును ఎవరు నిలదీస్తున్నారు అని చెప్పేసి మనం చూసుకుంటే కనుక ఈ యొక్క కేసులో 54.88 కోట్ల అవినీతి జరిగిందని కాంగ్రెస్ ఆరోపిస్తుంది. ఇది కేవలం అవినీతి ఆరోపణ లేక Telangana ను ప్రపంచ చిత్రపటంలో నిలబెట్టాలనుకున్న కేటీఆర్ విజన్ను దెబ్బ తీయడానికి జరుగుతున్న రాజకీయ కుట్రన? ఇది కేవలం అంటే కేవలం ప్రజలకు అర్థమయ్యేలా వివరించే ప్రోగ్రాం మాత్రమే. ఇప్పుడు మనం పాయింట్ టు పాయింట్ మాట్లాడుకుంటే ఫస్ట్ పాయింట్ వచ్చి 54.88 కోట్ల ఆరోపణ వర్సెస్ కేటీఆర్ స్థాయి. అంటే మనం ఇక్కడ తీసుకుంటే 54 crores 88 lakhs versus KTR స్థాయి. సో ఇది బేసిక్గా ఇప్పుడు అంటే ఇది డైరెక్ట్గా కేటీఆర్ని దెబ్బతీయడానికి వాళ్ళు కుట్ర పన్నారా, లేక నిజంగానే బీఆర్ఎస్ గవర్నమెంట్లో కేటీఆర్ ఇంత పెద్ద స్థాయి, అంటే అంత పెద్ద స్థాయిలో ఉన్న ఆయన కేవలం 54.88 కోట్ల రూపాయలను దారి మళ్లించారా అని చెప్పేసి మనం ఇప్పుడు చూసుకుందాం. ఇక్కడ మనం మొట్టమొదట ప్రశ్నించాల్సిన విషయం, కేటీఆర్ మంత్రిగా ఉన్నప్పుడు హైదరాబాద్లో IT, pharma, aerospace వంటి రంగాలలో వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చారు. ఇది తీసుకురావడంలో ఎంతోమందికి యువతకి ఉద్యోగాలు వచ్చాయి. హైదరాబాద్ అనే పేరు ప్రపంచ పటంలో వినిపిస్తోంది. రాష్ట్రంలో వేల కోట్లతో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్రాజెక్టులను నిర్మించారు. నిజంగా అవినీతి చేయాలనుకుంటే వేల కోట్లలో చేయగలిగే అవకాశం ఉన్న వ్యక్తి కేవలం 54.88 కోట్లకు ఆశపడతారా? కేటీఆర్ ఉన్న స్థాయికి 54 కోట్లు అనేది చాలా చిన్న amount. KTR main vision and target చూసుకుంటే కనుక అదేంటంటే ఈ రేసు ద్వారా హైదరాబాద్ను గ్లోబల్ స్పోర్ట్స్ హబ్గా మార్చడం. ఇప్పుడు ఇక్కడ చిన్న లాజిక్ ఉంది. ఒక ఫార్ములా ఈ రేస్ కారు విలువ దాదాపు 10 నుంచి 12 కోట్లు ఉంటుంది. అంటే ఈ ఆరోపణ విలువ కేవలం 4 స్పోర్ట్స్ కార్లకు సమానం. వందల కోట్లు దాచే అవకాశం ఉన్న వ్యక్తి 54 కోట్ల 88 లక్షల కోసం ఆశపడతారా అనేది విశ్లేషకుల ప్రశ్న. ఈ ఆరోపణ KTR స్థాయిని తగ్గించే ప్రయత్నం తప్ప మరొకటి కాదని కన్ఫామ్గా చెప్పొచ్చు. అంటే కన్ఫామ్గా నేను చెప్తలేదు, బయట చెప్తా ఉన్నారు. ఎందుకంటే మేము వెళ్తూ ఉంటాం కదా, వెళ్ళి చూస్తుంటాము, వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇక second point RBI and FEMA. ఈ ఆర్బీఐ అండ్ ఫెమా నుండి అనుమతి అండ్ పోస్ట్ ఫ్యాక్ట్ ప్రాసెస్. అంటే పోస్ట్ ఫ్యాక్ట్ ప్రాసెస్ అంటే ఓ పని జరిగిన తర్వాత పోస్ట్, ఆ పని జరిగిన తర్వాత మనం మిగతావన్నీ కంప్లీట్ చేసుకోవడం అనేది పోస్ట్ ఫ్యాక్ట్ ప్రాసెస్. కాంగ్రెస్ ఇప్పుడు ఆ విషయాన్ని హైలైట్ చేస్తూ మరో విషయం, లండన్ బేస్డ్ కంపెనీకి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు ఆర్బీఐ అంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మరియు ఫెమా అంటే ఫారెన్ ఎక్స్చేంజ్ మేనేజ్మెంట్ యాక్ట్ అనుమతులు తీసుకోలేదని వీళ్ళ వాదన. నిజానికి విదేశీ లావాదేవీలకు ఈ అప్రూవల్స్ తప్పనిసరి, ఇది కంపల్సరీగా తీసుకోవాల్సిందే. కానీ ప్రభుత్వ వ్యవహారాల్లో ముఖ్యంగా అంతర్జాతీయ ఈవెంట్ల విషయంలో అంటే అగ్రిమెంట్ టైంలో చెల్లింపులు అవసరం ఉన్నప్పుడు ముందుగా పేమెంట్ చేసి ఆ తర్వాత, అంటే ఫస్ట్ పేమెంట్ చేసేస్తారు, ఎందుకంటే అర్జెంట్గా అగ్రిమెంట్ టైంలో ముందుగా పేమెంట్ చేసి ఆ తర్వాత అధికారికంగా అప్రూవల్ తీసుకునే పద్ధతి అన్నమాట. ఇది అన్ని ప్రభుత్వ రంగాల్లో సాధారణంగా అమలవుతూ ఉంటుంది. హెచ్ఎండి అంటే హైదరాబాద్ మెట్రోపాలిటన్ డెవలప్మెంట్ అథారిటీ వంటి సంస్థలు ఈ ప్రక్రియలను పాటిస్తూ ఉంటాయి. ఈ రేసు నిర్వహణ సమయం దగ్గర పడటంతో ఎంసీసీ అంటే మోరల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లోకి రావడంతో ఎమర్జెన్సీ పేమెంట్ అవసరం పడి ఉండవచ్చు. అంటే ఎమర్జెన్సీ పేమెంట్ అవసరం పడి ఉండొచ్చు. ఈ సాధారణ లోపాన్ని ఇప్పుడు చట్టపరమైన ఉల్లంఘనగా చిత్రీకరించి కేటీఆర్ను ఇరికించాలని చూస్తున్నారనేది బీఆర్ఎస్ వర్గాల వాదన. ఇక మూడోది చూసుకుంటే ఎంసీసీ టైమింగ్ అండ్ అకౌంటింగ్. అంటే ఈ నిధులు 2023లో ఎలక్షన్ల కోసం ఎంసీసీ అమల్లో ఉన్నప్పుడు ట్రాన్స్ఫర్ అయ్యాయని కాంగ్రెస్ పదే పదే చెప్తోంది. దీని వెనుక రాజకీయ దురుద్దేశం ఉందంటున్నారు కాంగ్రెస్ పెద్దలు. నిజానికి ఎంసీసీ అంటే మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్. ఆ టైంలో కొత్త పథకాలు ప్రకటించకూడదు, ఎన్నికలపై ప్రభావం చూపే నిర్ణయాలు తీసుకోకూడదు. అంతేగాని ఇప్పటికే చేసుకున్న ఒప్పందాలను రద్దు చేయమనో లేక పేమెంట్లో ఆపమనో కాదు. ఒకవేళ ఆ టైంలో పేమెంట్ ఆపి ఉంటే అది అంతర్జాతీయ ఒప్పంద ఉల్లంఘన, అంటే బ్రీచ్ ఆఫ్ కాంట్రాక్ట్ అయ్యేది. అప్పుడు మన హైదరాబాద్ నగరం, మన Telangana పై ప్రభుత్వ ప్రతిష్టపై కేసుల రూపంలో మరింత ప్రభావం ఉండేది. ఈ విషయాన్ని కాంగ్రెస్ పట్టించుకోకుండా కేవలం ఎన్నికల సమయంలోనే ఈ అంశాన్ని మాత్రమే హైలైట్ చేసి ప్రజలను తప్పుదోవ పట్టిస్తుందని ఇక్కడ ప్రధాన విమర్శ. అంటే నేను ఇదంతా ఎన్నికలు అయిపోయింది, ఇప్పుడు ఈ పాయింట్ లేచింది కాబట్టి నేను ప్రజలకి ఇది తెలియాలి.
ఎందుకంటే మనం ఓటేసి గెలిపించుకుంటున్నాం. ఎవరు తప్పు, ఎవరు రైటు, ఎవరు ఎలిగేషన్ చేస్తున్నారు, ఎవరు ఈ ఎలిగేషన్ని తీసుకుంటున్నారు, దీంట్లో I mean తప్పు ఎవరిది ఉంది, ఇది మన ప్రజలకి తెలియాలి. తెలియాలి కాబట్టి మీకు పాయింట్ టు పాయింట్ చెప్పుకుంటూ వస్తున్నాను బేసిక్. సో ప్రజలను తప్పుదోవ పట్టిస్తుందనే ఇక్కడ ప్రధాన విమర్శ అనమాట. ఇప్పుడు ఫోర్త్ పాయింట్ కనుక తీసుకుంటే ఎలక్ట్రల్ బాండ్స్ లింక్. ఇది చూడండి, ఇది యాక్చువల్గా ఇది చాలా ఇంపార్టెంట్ అండ్ ఇంట్రెస్టింగ్ పాయింట్ అనమాట. ఈ ఎలక్ట్రల్ బాండ్స్ లింక్ అనేది కాంగ్రెస్ గవర్నమెంట్ చేసే మెయిన్ ఎలిగేషన్ ఇది. ఇదే కంపెనీ 2 సంవత్సరాల క్రితం బీఆర్ఎస్ పార్టీకి ఎలక్ట్రల్ బాండ్స్ రూపంలో ఫండ్స్ ఇచ్చింది. అంటే ఈ ఎలక్ట్రల్ బాండ్స్ అంటే ఏంటంటే ఇప్పుడు మనకి కిసాన్ వికాస పత్ర, కిసాన్ వికాస పత్ర, ఇంకా మనకి గోల్డ్ బాండ్స్, అట్లాగే ఇవి ఎట్లా ఉన్నాయో ఈ ఎలక్ట్రల్ బాండ్స్ కూడా ఆ కోకు చెందినవి. ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు నా బ్యాంక్ అకౌంట్లో ఒక 2 కోట్లు ఉన్నాయి. ఇప్పుడు నేను 1 కోటి రూపాయలు ఒక అతనికి ఇవ్వాలి. బ్యాంక్ ట్రాన్స్ఫర్ కంటే బ్యాంక్ ట్రాన్స్ఫర్ చేసి ఎందుకు ఊరికే అనుకుని నేను ఏం చేస్తానంటే, లేదా సపోజ్ నేను ఇక్కడనే వాళ్ళు వెళ్ళి కలిసి అది ఇవ్వాలంటే నేనేం చేస్తానంటే బ్యాంకులో ఆ కోటి రూపాయలు బ్యాంకులో వాళ్ళకి జమా ఖర్చుగా నేను వాళ్ళకి ఇచ్చేసేది, వాళ్ళ దగ్గర నుంచి ఒక బాండ్ తీసుకుంటాను. ఆ బాండ్ ఏంటంటే నేను ఆ బాండ్ ఎక్కడైనా తీసుకుపోయి ఇవ్వచ్చు. ఆ బాండ్ ఏంటంటే ఇప్పుడు నేను ఇవ్వాల్సిన వ్యక్తి పేరు రమేష్ అనుకోండి, ఆ రమేష్ పేరు పైన ఆయన అకౌంట్ నెంబర్ ఇవన్నీ వేసేసి అది బాండ్ నేను తీసుకెళ్ళి తనకి ఇచ్చేస్తే నేను కోటి రూపాయలు ఇచ్చినట్టుగా, రైట్. సో ఆ ఎలక్ట్రాల్ బాండ్స్ని ఇప్పుడు ఈ కాలంలో ఏం చేస్తున్నారు, ఈ ఎలక్ట్రాన్ బాండ్స్ని ఈ రాజకీయ పార్టీలకు ఫండ్స్ రూపంలో ఇస్తూ ఉన్నారు. సో ఇదే బీఆర్ఎస్ పార్టీకి ఎలక్ట్రల్ బాండ్స్ రూపంలో ఫండ్స్ ఇచ్చిందనమాట. కాబట్టి వాళ్ళు ఏమంటున్నారంటే, కాబట్టి దానికి కృతజ్ఞతగా కేటీఆర్ ఈ కంపెనీకి 54 crores 88 lakhs favour చేశారని ఆరోపిస్తుంది. నిజానికి అన్ని రాజకీయ పార్టీలకు దేశవ్యాప్తంగా అంటే దేశవ్యాప్తంగా వందలాది కంపెనీలు ఫండ్స్ ఇస్తూనే ఉంటాయి. ఇది చట్టబద్ధమైన ప్రక్రియ. కానీ ఈ కంపెనీ బీఆర్ఎస్ పార్టీకి ఫండ్స్ ఇచ్చారనే కారణంతోనే, అంటే 54 కోట్ల 88 లక్షల ప్రజాధనాన్ని కంపెనీకి లంచంగా ఇచ్చారని ఆరోపించడం టూ మచ్ అని బయట అనుకుంటున్నారు. దీన్ని ఉపయోగించుకొని కేటీఆర్ను రాజకీయంగా బద్నాం చేయడానికి ట్రై చేస్తున్నారనేది క్రిస్టల్ క్లియర్గా అర్థమవుతుంది. సర్కార్ తన రాజకీయ లబ్ధి కోసం చట్టబద్ధమైన చర్యను అవినీతిగా చిత్రీకరిస్తున్నారు అనే విమర్శ బలంగా వినిపిస్తుంది. ఇంకో విషయం ఏంటంటే అధికారుల వైఫల్యం.
ఇంతకీ ఈ కేసు ఇంతవరకు రావడానికి అసలు కారకులు ఎవరంటే, ఒక మంత్రిగా ఉన్న కేటీఆర్ ప్రాజెక్టులు ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా కంప్లీట్ చేయాలని అధికారులకు సూచిస్తారు, అంటే ఆదేశిస్తారు. ఆర్బీఐ అనుమతి తీసుకోవడం, ఆర్థిక నిబంధనలు పాటించడం వంటి విషయాలను చూసుకోవాల్సిన బాధ్యత ఆ మంత్రిత్వ శాఖ కిందున్న ఐఏఎస్ ఆఫీసర్స్ మరియు వేరే ఆఫీసర్స్ రెస్పాన్సిబిలిటీ. సరైన టైంలో అప్రూవల్ పెట్టుకోకపోవడం అధికారుల పనితీరుకు సంబంధించింది. కానీ రేవంత్ సర్కార్ ఈ మొత్తం లోపాన్ని అధికారులపై కాకుండా కేటీఆర్పై నెట్టేసి అతన్ని మెయిన్ టార్గెట్ చేసుకుంది. అధికారుల వైఫల్యంపై చర్యలు తీసుకోకుండా ఆదేశాలు ఇచ్చిన మంత్రిపైన కేసు పెట్టడం వెనుకున్న ఉద్దేశం కేవలం రాజకీయ ప్రతీకారమే అని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అసలు ఇప్పుడు ఇంకోటి చూసుకుంటే ఈ కేసు ఉద్దేశం ఏంటి? ఈ మొత్తం కేసును పరిశీలిస్తే కేటీఆర్కు నష్టం కలిగించడం తప్ప ప్రజాధనాన్ని రక్షించాలనే నిజాయితీ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉందా అనే ప్రశ్న లేవనెత్తుతుంది. బీఆర్ఎస్కు కేటీఆర్కు ప్రజాదరణ, గౌరవం ఎక్కువగా ఉంది. ఆయన్ను ఏదో ఒక కేసులో ఇరికించి విచారణలకు తిప్పుతూ రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీకి దిశానిర్దేశం చేయకుండా ఆపడమే ఈ కేసు వెనుకున్న అస్సలు రాజకీయ కుట్రగా తెలుస్తుంది. విజన్, పవర్ పాలిటిక్స్కు మధ్య జరుగుతున్న యుద్ధం ఇది. కాలం గడుస్తున్న కొద్దీ సత్యం ప్రజల ముందుకు వచ్చే తీరుతుంది. మరి ఈ విషయంలో మీరేమనుకుంటున్నారు? ఇది కేవలం రాజకీయ వేటనా లేక నిజంగానే అవినీతి జరిగిందా? మీ అభిప్రాయాలను, సూచనలను కామెంట్ రూపంలో తెలియజేయండి. మరో రాజకీయ విశ్లేషణతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. సైనింగ్ ఆఫ్, నేను మీ దేవ్.